వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ చేసుకున్న రోజును పురస్కరించుకుని karimnagar వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఆలయ అర్చకులు ఫణిశర్మ ఆధ్వర్యంలో వాసవి మాతకు ప్రత్యేక పూజలు, క్షీరాభిషేకం, హోమము, పూర్ణాహుతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమళ్ళ శ్రీనివాస్, కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య సంఘాలు పాల్గొని అమ్మవారి సేవలో తరించారు. అనంతరం భక్తులకు మహాప్రసాద వితరణ చేపట్టారు. వాసవిమాత సాక్షాత్తు పార్వతీదేవి అంశ అని అన్నారు. చిట్టుమల్ల శ్రీనివాస్ వాసవిమాత కృపా కటాక్షాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని మా ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి చేతుల మీదుగా అత్యంత వైభవంగా వాసవి మాత హోమాన్ని, పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఉదయం నుంచి వాసవి మాత మూల విరాట్ విగ్రహానికి క్షీరాభిషేకాన్ని భక్తుల చేత చేపించడం జరిగింది. ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించుకొని అమ్మవారికి ఈరోజు ఆత్మార్పణ దినం సందర్భంగా ఇక్కడ హాజరైన భక్తులకు మరి మహాప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా ఆలయ ట్రస్ట్ తరపున చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం లోపల వివిధ ఆర్యవైశ్య సంఘాలకు చెందినటువంటి, వివిధ అభ్యుదయ సంఘాలకు చెందినటువంటి భక్తులందరూ పెద్ద సంఖ్యలో గ్రూపులు గ్రూపులుగా, అదేవిధంగా వాసవి క్లబ్స్ కానీ వాసవి మహిళా సంఘాలు కానీ అందరూ ఎవరికి వారు ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మరి సమస్త ప్రజలందరికీ వాసవి మాత సాక్షాత్తు పార్వతీదేవి అంశ కాబట్టి karimnagar ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతోటి అందరూ వాసవి మాత కృపా కటాక్షాలు పొందాలని ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్ తెలియజేస్తూ.